హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు చాలా సింపుల్ అండ్ ఈజీగా, స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి, పిల్లలకి ఈరోజు ఏదో ఒక స్నాక్స్ పెట్టాలి కదా. సో నేను ఈరోజు మైదా పిండితో చిన్న చిన్న biscuits ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేనైతే ముందుగా టూ కప్స్ ఆఫ్ మైదా పిండి తీసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్, ఇంకా జీలకర్ర అండ్ సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను.
జీలకర్ర అండ్ వాము కూడా కలుపుకోండి.
ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలండి, కొన్ని వాటర్ వేసి. అండ్ ఆ తర్వాత మనం చపాతీలు చేసుకుంటాం కదండి, ఆ పేనం మీద కానీ ఇంకా నార్మల్గా ప్లేట్ మీద కానీ పూరీలాగా చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని తర్వాత నేను కట్ చేస్తున్న విధంగా కట్ చేసుకోండి. కొంచెం కొన్ని హారిజెంటల్గా కట్ చేసుకోవాలి ఫస్ట్, ఆ తర్వాత వర్టికల్గా కట్ చేసుకోవాలి అండి. మీకు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కొంతమంది డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకుంటారు, అది మీ ఇష్టం.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అంతే, చాలా సింపుల్.